హలో, చెప్పండి, ఎవరు? చెప్పండి. అవును.
అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మేజర్ పంచాయతీ ఏదైతే ఉందో, మేజర్ పంచాయతీ సమీపంలోని బిల్లల మెట్ట అనేటువంటిది ఒకటి ఉంది. బిల్లల మెట్ట సమీపంలోని ఓ చిన్న మెట్ట లాంటిది ఒకటి ఉంది. ఆ మెట్టకి ఈరోజు అక్రమంగా గ్రావెలు, మట్టి అటువంటిది దుండగులు తవ్వుకుపోతూ ఉన్నారు. దీన్ని భారీ వాహనాలు పెట్టి ఈ భారీ వాహనాల ద్వారా తరలించకపోవడం అటువంటిది ఈరోజు జరుగుతూ ఉంది. దీని మీద ఈరోజు పీజీఆర్ఎస్లోని తహసీల్దార్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది, వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పేసి. లేదా మీరు పర్మిషన్ ఇస్తే ఏ విధమైనటువంటి పర్మిషన్ ఇచ్చారు, దానికి కావాల్సినటువంటి ఆధారాలు ఏమున్నాయి, జీవో ఏముంది, అన్నిటితోనే మాకు ఎండార్స్మెంట్ ఇవ్వండి అని చెప్పేసి మేము చెప్పడం అటువంటి జరిగింది. ఆ విధంగా తహసీల్దార్ గారు ఎండార్స్మెంట్ ఇస్తాం, మేము పర్మిషన్ ఇచ్చాము, జరాయితీ భూమి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. గతంలోని సాధారణమైనటువంటి రైతులు, చిన్న రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులు వాళ్ళ భూములు చదును చేసుకుంటూ ఉంటే, అక్కడికక్కడే మట్టి తోలుకుంటూ ఉంటే, అక్కడ ఉన్నటువంటి ప్రొక్లైన్ని, ట్రాక్టర్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో 3 నెలలు పెట్టి వాళ్ళ మీద కేసులు పెట్టినటువంటి పరిస్థితి గతంలో ఉంది. ఇప్పుడు ఒక పెద్ద ధనవంతులు, కోటేశ్వర్లు వాళ్ళ భూములు కప్పుకోవడం కోసం అక్కడి నుంచి మట్టి భారీ వాహనాలతోని, ఒక పెద్ద యంత్రాలతోని ఈరోజు తవ్వి ఆ మట్టిని తీసుకొని వచ్చి నాలుగు రోడ్ల మధ్య నుంచి ప్రజలు సంచారం చేస్తున్నటువంటి ప్రాంతం నుంచి ప్రమాదాలు జరుగుతున్నాయన్నటువంటి తెలిసినా కానీ ఆ మట్టిని తీసుకొచ్చి ఈరోజు వాళ్ళ భూములు కప్పుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడం కోసం ఈరోజు తీవ్రమైనటువంటి ప్రయత్నం దేవరాపల్లిలో జరుగుతూ ఉంది. దీనికి రెవెన్యూ అధికారులు అన్ని విధాలుగా సహకరించారనేటువంటిది స్పష్టంగా తెలుస్తూ ఉంది. కాబట్టి సాధారణమైనటువంటి రైతులకి, పేదలకి ఒక న్యాయమా, లేదంటే ధనవంతులకి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి ఒక న్యాయం అనేటువంటిది మేము అడుగుతా ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి దీన్నే పీజీఆర్ఎస్లో మేము ఫిర్యాదు చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి దీని మీద రెవెన్యూ అధికారులు వెంటనే చర్యలు చేపట్టండి. పేదలు ఏదైతే చిన్న చిన్న పొలాలు కట్టుకోవడానికి, మళ్ళు కట్టుకోవడానికి మీరు చర్యలు చేపట్టినప్పుడు, పర్మిషన్ తీసుకోవాలని చెప్పినప్పుడు, మీరు పర్మిషన్లు ఇవ్వకుండా వాళ్ళ మీద కేసులు పెట్టినప్పుడు లేనటువంటి న్యాయం ఈరోజు కోటేశ్వర్లకి, ధనవంతులకి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి ఎలాగొచ్చిందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి రాజకీయాలు వెనకాతలు ఉన్నాయి, రాజకీయ నాయకులు అయితే ఏదైనా చేయొచ్చా అనేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. కాబట్టి దేవరాపల్లిలోని ఈరోజు ఒంటెత్తి పోకడలు ఒంటికాల మీద న్యాయం అనేటువంటిది నడుస్తూ ఉంది, నాలుగు పాదాల మీద న్యాయం నడవట్లేదు. కాబట్టి దీని మీద వెంటనే అధికారులు చర్యలు చేపట్టి వెంటనే మట్టి తవ్వకాలను నిలుపుదల చేయకపోతే మేము జిల్లా కలెక్టర్ దగ్గర సాయంత్రం వెళ్తాం. కాబట్టి వెంటనే వెళ్ళి జిల్లా కలెక్టర్ దగ్గర చర్యలు చేపట్టాలని చెప్పేసి అడుగుతాం. కాబట్టి ఆ విధంగా చేయకుండా వెంటనే ఆ మట్టి తవ్వకాలు నిలుపుదల చేయాలి, ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని నివారించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.